శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 మార్చి 18 సోమవారం కుంభరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి 18 సోమవారం కుంభరాశి వారికి సంబంధించి కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యం కలిగిస్తాయి. నూతన వ్యక్తుల పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. విలువైన వస్తువులు సేకరిస్తారు. సంతానానికి నూతన విద్య ఉద్యోగ అవకాశములు అందుతాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 4. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.